Praise the Lord. ప్రియులారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త పదకొండో అధ్యాయము తొమ్మిదో వచనం. The Gospel according to Saint Luke chapter eleven and verse nine. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. And I say unto you, ask, and it shall be given you. Seek, and you shall find. Knock, and shall be opened unto you. యేసు ప్రభువారి ప్రశస్తమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మరి దేవునికి కృతజ్ఞత ఆశలు చెల్లించుకుందాం. ఆయా రీతిలుగా దినమునకు అనేకమైనటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. కానీ మన జీవితాలకు శ్రేష్టమైనది ప్రియులారా మరి దేవుని యొక్క వాక్యము. మరి దేవుని యొక్క వాక్యమును ఉదయకాలంలో చదవండి, ధ్యానించండి. వాక్యం యొక్క జ్ఞానంలో నడిచినట్లయితే అది మన కుటుంబాలకి మనకి ఎంతో దీవెనకరము. ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభువారు అంటున్నటువంటి మాట అడుగుడి మీకు ఇవ్వబడును అంటే పట్టుదలతో చేసేటువంటి ప్రార్థనకు దేవుడు తప్పకుండా తగిన సమయంలో మరి జవాబిస్తారని ఇక్కడ మనకి అర్థమవుతుంది. పిల్లరా, అయితే అడిగిన ప్రతిదాన్ని దేవుడిస్తారా అంటే ఎవరు? చూడండి, మన ఇంటిలో పిల్లలు ఉంటారు. వాళ్ళు అంటారు, డాడీ మాకు అది కావాలి, ఇది కావాలి, లేకపోతే నాకు నైఫ్ కావాలి అంటే ఇస్తామా? ఇవ్వము. మనకు తెలుసు, ఏదైతే మన యొక్క పిల్లలకు ప్రయోజనకరమైనదో దాన్ని ఇస్తాం. పిల్లరా, మన దేవుడు కూడా మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఎంతగా ప్రేమిస్తున్నారంటే మన జీవితాలకు ఆశీర్వాదకరమైన దాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడతారు. కాబట్టి పిల్లరా, మరి తగిన సమయంలో మన అడిగింది ఆయనకి ఇష్టమైనదైతే, మనకి ప్రయోజనకరమైనదైతే తప్పకుండా ఆయన మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి పట్టుదలతో చేసేటువంటి ప్రార్థనకు తగిన సమయంలో ప్రతిఫలం వస్తుంది. మరి ప్రార్థన చేద్దాం, దేవుని యొద్ద నుంచి పొందుకుందాం, విశ్వాసం కలిగి ఉందాం. ఈ యొక్క చివరి దినాల్లో, ఈ సంవత్సరంలో బలమైన వారిగా ఆత్మీయ జీవితంలో మరి దేవుని కొరకు గొప్ప కార్యములు మనం ఎదురు చూద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవా, పరిశుద్ధమైన తండ్రి, మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ యొక్క మెల్లనైన స్వరము మాకు వినిపిస్తున్నారు, అందును బట్టి మీకు వందనాలు. అవునైనా మీరు అన్నారు, అడుగుడి మీకు ఇవ్వబడి అన్నారు. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మా యొక్క అవసరతలు మీ యొక్క పాదం మీద పెడుతున్నాం. అవును, ప్రతి ఒక్కరి జీవితంలో, కుటుంబాల్లో ఏదో ఒక అవసరత ఉంది. అయితే మాకు మేలుకరమైనది ప్రభువా, మాకు ప్రయోజనకరమైనది, మాకు ఆశీర్వాదకరమైనది, మా జీవితాలకు నెమ్మది, శాంతి, సమాధానం ఇచ్చేది ప్రభువా మీరు అనుగ్రహిస్తారు. కాబట్టి ఉదయకాల సమయంలో పట్టుదలతో ప్రార్థన, విశ్వాసము కలిగి ఉండడానికి సహాయం చేయమని మా కుటుంబాలు మీరు బలపరచండి. కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి అక్కర యేసు ప్రభువారి యొక్క సమృద్ధిలో నుంచి తీర్చబడునుగాక. సహాయం ఇచ్చేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టండి, బాగు చేయండి. ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి తగినటువంటి ప్రభువా భాగస్వామ్యులు దయచేయండి. ఎవరైతే ఆయా రీతిలుగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి, వారికి అక్కర తీర్చండి. ప్రభువా, మీరు మా ఇంటిలో ఉంటే నిజమైనటువంటి సంతోషం, సమాధానం కలిగి ఉంటాం. ఇలాంటి ఉన్నతమైనటువంటి కృప మా ప్రతి ఒక్కరి కుటుంబాల్లో దయచేయమని మరి మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు రెక్కల కింద భద్రపరచమని యేసయ్య అతి పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.